మష్రూమ్స్, పుట్టగొడుగులు. ఇవి వెజిటేరియన్స్కి నాన్ వెజ్ ప్రోటీన్స్ అందించే సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. సరే, ఈ మష్రూమ్స్తో ఇవాళ సూపర్ టేస్టీగా జస్ట్ 10 నిమిషాల్లో అయిపోయే simple and tasty mushroom fry అయితే చూద్దామా? అందులోకి ఇందులోకి అని కాదు, ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. చేయడం కూడా చాలా సింపుల్. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా కావలసినన్ని మష్రూమ్స్ అయితే తీసుకోవాలి. ఇవాళైతే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ మష్రూమ్స్తో ఫ్రై చూద్దాం. నార్మల్గా మనమందరం మష్రూమ్ వండాలంటే ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి వండేస్తాం. కానీ ఈ పుట్టగొడుగుల మీద పల్చటి స్కిన్ అనేది ఉంటుందని, అది తీసేసిన తర్వాత వండుకోవాలని నాతో పాటు మీలో చాలామందికి తెలుసుండకపోవచ్చు. ఈ పుట్టగొడుగుల మధ్యలో గొట్టం లాంటిది ఏదైతే ఉందో అది తీసేసామంటే లోపల నుండి బయటికి ఈ విధంగా సింపుల్గా స్కిన్ తీసేయచ్చు. ఒకసారి తీసారంటే మీకే అర్థమైపోతుంది. ఈ విధంగానే తీసుకున్న మష్రూమ్స్ అన్నిటికీ వాటి స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. స్కిన్ తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి ఒక్కో పుట్టగొడుగును 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు మరీ చిన్నవిగాను ఉండకుండా అలాగని మరీ పెద్ద పెద్దగా లేకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రైలో గ్రేవీ కోసం ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. దాంతోపాటుగా ఈ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేశాక వీటిని మీడియం ఫ్లేమ్లో లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు ఆ విధంగా వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఒక 2 నిమిషాలు వేయించగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ స్పూన్ దాకా ధనియా పొడి, రుచికి తగ్గట్టు కారం, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. వీటితో పాటుగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు కూడా వేశాక వీటిని లో ఫ్లేమ్లో ఈ పొడులన్నీ వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. నేను తీసుకున్న 250 గ్రామ్స్కి అయితే ఇక్కడ వేసిన మసాలాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇక్కడ వేసిన ఉల్లిపాయ కానీ ధనియా పొడి, పసుపు, కారం కానీ తీసుకున్న మష్రూమ్స్ను బట్టి ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రైలో గ్రేవీ ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇక్కడ వేసిన మసాలాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. చూడండి, మసాలాలు బాగా వేగి ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న మష్రూమ్ వేసుకోవాలి. చూడండి, చూడ్డానికి ఈ మాత్రం పెద్దగా ఉన్న ముక్కలు కూడా ఉడికిన తర్వాత ఇంకొంచెం చిన్నగా అయిపోతాయి. దానికోసమే మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మసాలాలు మొత్తం మష్రూమ్ ముక్కలకి పట్టేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
బాగా కలిపాక మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇవి ఉడకడానికైతే నీళ్ళు అవసరం లేదు. ఈ మష్రూమ్ ముక్కల నుండి నీళ్లు బయటకు వచ్చి ఆ నీటితోనే ఈ మష్రూమ్ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడికించడానికి పెద్ద టైం అయితే పట్టదు, ఒక 5-6 నిమిషాలకంతా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అంటే దాదాపు మష్రూమ్ కూడా ఉడికినట్టే. ముక్క ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేశాక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంటే మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. లేదంటే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలైనా వేశాక ఒక్క నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి రైస్లో కానీ చపాతీ, రోటీ, పుల్కాలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, అయితే నెక్స్ట్ రెసిపీ రాగి ముద్ద వంకాయ బెండకాయతో చేసిన పుల్లగూర రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.